హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుమ్మడికాయ ఫ్రై చేయబోతున్నాను. దానికోసం టమాటాలు 2, ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి, గుమ్మడికాయ పావండి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి సైడ్ తీసేసుకున్నానండి. పొయ్యి పైన కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కినాక తాలింపు దినుసులు అయితే వేసేసాను. తాలింపు దినుసులు వేగినాయి. దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన వాటిలో కట్ చేసిన గుమ్మడికాయనైతే వేసేసాము. వేసేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయినాక అందులో సాల్ట్ వేసి కలుపుకుంటూ మూత పెట్టేయాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన వాటిలో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా అన్నీ వేసి కలుపుకోవాలండి. కలిపి కొద్దిగా వేగినాక దాంట్లో టమాటాలు వేసి వేగనివ్వాలి, మగ్గనివ్వాలి. మూత పెట్టి అంతే, ఎంతో టేస్టీ అయిన రెడీ గుమ్మడికాయ ఫ్రై కొత్తిమీరతో.